Hi friends, welcome to R K T V news. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కెరా. ఈ రోజు దర్శిపట్టణం కుచ్చేరుడులోని ఎన్టీఆర్ పార్క్ నందు దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా లక్ష్మి గారు అందరి చేత ప్రతిజ్ఞ చేపించి ప్రారంభించారు. డాక్టర్ లక్ష్మి గారితో పాటు టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు, దర్శి మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ గారు, సిఐ రామారావు గారు, ఎస్ఐ మురళి గారు, దర్శి ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ గారు, ఎంపీడీఓ కృష్ణమూర్తి గారు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, తాళ్లూరు మండల ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు గారు, దర్శి మున్సిపల్ కమిషనర్ మహేష్ గారు, ఆవుల సుధాకర్ గారు, ఎంఈఓ కె రమరామయ్య గారు, ఎంఈఓ రమాదేవి గారు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. క్లీన్ ఆంధ్ర క్లీన్ దర్శి కార్యక్రమంలో పాల్గొన్న వారికి లక్ష్మి గారు అల్పాహారాలు అందించడం జరిగింది. Thank you friends.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కష్టపడుతున్నారు. అందులో భాగంగానే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కాన్సెప్ట్తో ప్రతి మూడవ శనివారం స్వచ్ఛ దివస్గా ప్రకటించి మన పరిశుభ్ర మన పరిసరాల పరిశుభ్రత గురించి, అట్లాగే దానివల్ల ఉండే లాభాలు అందరికీ ప్రజలకు తెలియజేస్తూ ప్రతి సాట్ థర్డ్ సాటర్డేని ఒక్కొక్క నెల ఒక్కొక్క కాన్సెప్ట్ ఒక్కొక్క నేను వేసిన ఈ ముందడుగు మొత్తం భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నేను నమ్ముతున్నాను. పరిసరాలను అపరిశుభ్రం చేయనివ్వను. మొదటిగా నాతో ప్రారంభించి నా కుటుంబంలో, నా వీధిలో, నా ఊరిలో మరియు నేను పనిచేయ ప్రదేశంలో. ఆకులేరండి, అంతే. ఆకులేరాలి.
నాన్న, నేను ఎప్పుడు కింద ఈడ్చుకుంటానే వస్తున్నా అన్న దాదాపుగా.
తీసుకున్న అటుపట్టు.